హలో అండి, డిజైనర్ బ్లౌజెస్ కట్ చేసే వాళ్ళకి నేనైతే ఒక జోక్ చెప్పాలి అని అనుకుంటున్నాను. అదైతే చాలా నవ్వొచ్చేసింది నాకు. సో ఏంటి అని అంటే దానికంటే ముందు ఫస్ట్ మనం ఈరోజు కృష్ణ ముకుంద మురారి సీరియల్లో కృష్ణ వేసుకునే బ్లౌజ్ హ్యాండ్స్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది చూద్దాం. సో ఇది వచ్చేసి మనకి మెయిన్ ఫ్యాబ్రిక్, ఇది వచ్చేసి మనకి శారీలో అంటే పైన కుచ్చుంటుంది చూడండి, అది దీంతో పెట్టేసుకుందాం. ఇది వచ్చేసి మనకి లైనింగ్ ఫ్యాబ్రిక్. సో ఇప్పుడు లైనింగ్ ఫ్యాబ్రిక్ని ఏ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి అనేది మీకు తెలుసు. ఇది ఆల్రెడీ 2 లేయర్లు ఉంది కదా, దీన్ని డబుల్ ఫోల్డ్ చేసేసుకోండి. డబుల్ ఫోల్డ్ చేసుకున్న తర్వాత కిందికి ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకుందాం. ఇక్కడ ఏంటి అంటే యాక్చువల్గా నేను వేరే వాళ్ళకి అది కృష్ణ ముకుంద మురారి సీరియల్లో ఉన్న హ్యాండ్స్ ఆల్రెడీ నేను ఒకసారి కట్ చేసి స్టిచ్ చేసి ఇచ్చినాను. కాకపోతే అక్కడ ఏంటి అంటే క్లాత్ సరిపోలేదు. సో క్లాత్ సరిపోకపోతే ఏమైంది అని అంటే నేను ఇక్కడ పైన పఫ్ వస్తుంది చూడండి, ఆ పఫ్ అనేది ఎక్కువ తీసుకోకుండా చిన్నగా తీసుకున్నాను, ఎందుకంటే శారీలో ఉన్న క్లాత్ అనేది వేస్ట్ చేయొద్దు అనే ఇంటెన్షన్తో. సో ఇప్పుడు ఈ కస్టమర్ వచ్చి ఏం చెప్పిందంటే నాకు అలానే కావాలి, అంటే నేను స్టిచ్ చేసి ఇచ్చిన చూడండి ఆ మోడల్లో కావాలి కానీ కృష్ణ వేసుకునే బ్లౌజ్ లాగా కాదు అన్నాను. అంటే డిజైన్ బ్లౌజెస్ వల్ల యూజ్ ఏంటి అంటే మనం ఏది స్టిచ్ చేసినా అది డిజైనర్ బ్లౌజ్ అయిపోతుంది, అవునా? కొంచెం మిస్టేక్ చేసినా అదొక రకమైన డిజైన్ అవుతుంది, అది చెప్దామని అనుకున్నాను నేను మీకు. సో ఇక్కడ కింద ఇక్కడ ఒక లైన్ అయితే మార్క్ చేస్తున్నాం. ఇది ఎందుకోసము అంటే ఇది మనకి పోగులు రాకుండా ఉండడానికి. నెక్స్ట్ దీనికి పావించు డిఫరెన్స్తోని ఇంకొక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ హ్యాండ్స్ యొక్క పొడవు. సో హ్యాండ్స్ యొక్క పొడుగు ఏ విధంగా తీసుకోవాలి అంటే ఇక్కడ నుండి ఇక్కడ కింది వరకు తీసేసుకోవాలి. ఇక్కడ ఈ హ్యాండ్స్కి ఎంత పొడుగు కావాలి అంటే 8.5 ఇంచులు అయితే కావాలి. చూడండి, 8.5 ఇంచులు ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ అయితే తీసేసుకున్నాను. ఈ విధంగా తీసేసుకొని పొడుగు లైన్ దగ్గర ఒక మార్కింగ్ పెట్టేసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత దీని యొక్క హ్యాండ్ డౌన్ ఎంత తీసుకోవాలి అంటే ఇదేంటి మనకి మోచేతి వరకు ఉన్న చేతులు కదా, మోచేతి వరకు ఉన్న చేతులకి హ్యాండ్ యొక్క డౌన్ వచ్చేసి 3.5 ఇంచులు తీసేసుకోండి. ఈ విధంగా ఇక్కడ 3.5 ఇంచులు తీసుకున్న తర్వాత నెక్స్ట్ హ్యాండ్ యొక్క ఫిట్టింగ్, హ్యాండ్ యొక్క రౌండ్ అంటే ఇక్కడ కదా, ఇది ఎంత ఉంది అంటే ఇది వచ్చేసి మనకి 9 ఇంచులు అయితే ఉంది. 9 ఇంచుల సగం ఎంత, 4.5. ఇదిగోండి ఇక్కడికి 4.5 ఇంచులకి మార్కింగ్ అయితే పెట్టేస్తున్నాం. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇక్కడ మన చంక కొలత, ఈ చంక రౌండ్ ఎంత ఉంది అంటే 14 ఇంచులు ఉంది. 14 ఇంచుల సగం ఎంత, 7 ఇంచులు. ఇప్పుడు ఈ 7 అనేది పొడుగు లైన్ పైన పెట్టేసి 0 అనేది ఈ లైన్ పైన తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకుంటే ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్ లైన్ సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్. అదేవిధంగా ఇక్కడ షేప్ కోసం ఏం చేస్తాం మనం, ఇక్కడ ఒక 2 ఇంచులు మార్కింగ్ చేసేసుకొని ఇక్కడ ఒక పావించు కిందికి తీసేసుకోండి. పావించు తీసేసుకొని ఇలా రౌండ్ చేసేసుకుంటే ఇది వచ్చేసి మనకి పర్ఫెక్ట్ హ్యాండ్ యొక్క కర్వ్, పర్ఫెక్ట్ హ్యాండ్స్ మీ అందరికీ తెలుసు. కానీ నేను చెప్తా అన్నది ఏంటి, కృష్ణ ముకుంద మురారి సీరియల్లో కృష్ణ వేసుకున్న బ్లౌజ్ కదా. So same as it is Krishna వేసుకున్న బ్లౌజ్ లాగా రావాలి అని అనుకోండి, ఇక్కడ నుండి పైకి 3 ఇంచులు తీసేసుకోండి.
3, 3.5 అట్లా తీసేసుకోండి. కానీ ఇక్కడ నేను ఎంత తీసుకుంటున్నాను అంటే 2 ఇంచులు తీసుకుంటున్నాను. ఎందుకంటే స్టిచ్చింగ్ చేసిన తర్వాత కూడా మీకు చూపిస్తాను అది ఎట్లా వచ్చింది అనేసి. ఇక్కడ పైన కుచ్చులా రావాలి అనుకుంటే 3, 3.5 ఇంచులు తీసుకోండి. ఇక్కడ నాకు పైన కుచ్చులాగా వద్దు, అందుకోసం నేను ఎంత తీసుకున్నా, ఇక్కడ 2 ఇంచులు తీసుకున్నా. ఓకేనా? ఇప్పుడు ఈ 2 ఇంచులు తీసుకున్నది ఈ పాయింట్కి కలిపేసుకోండి. సో నార్మల్గా రాశి బుట్ట హ్యాండ్స్ మోడల్ అంటారు చూడండి, అది కూడా సేమ్ ఇదే విధంగా కట్ చేసేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత సేమ్ యాజ్ it ఈజ్గా కావాలి అనుకుంటే కృష్ణ బ్లౌజ్ లాగానే కావాలి అనుకుంటేనేమో ఇక్కడ 3 ఇంచులు తీసేసుకోండి. అర్థమవుతుందా? ఇక్కడ 3 ఇంచులు తీసుకోండి. కానీ నేను కట్ చేసే మోడల్కి మాత్రం 2.25 ఇంచులు తీసుకుంటున్నా. ఎందుకంటే చెప్పినాను కదా, మనం చేసే ప్రయోగాలన్నీ వాళ్ళకి ఇష్టమవుతాయి. సో ఇక్కడ ఎంత తీసుకున్నా 2.25 తీసుకొని ఇటు సైడ్కి 1.5 ఇంచు తీసేసుకోండి. ఇటు సైడ్కి ఎంత? 1.5 ఇంచు. ఇప్పుడు ఈ విధంగా కలిపేసేసుకోండి. ఓకేనా? సో ఇప్పుడు ఇది వచ్చేసి మనకి కృష్ణ ముకుంద మురారి సీరియల్ హ్యాండ్స్ లేదు అని అనుకుంటే నార్మల్ హ్యాండ్స్ అయినా కూడా ఇదే విధంగా కట్ చేసేసుకోవాలి. క్లియరా? సో ఇప్పుడు ఇది ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది నేను చూపిస్తాను చూడండి. సో ఇప్పుడు మనం ఇక్కడ ఏం కట్ చేసినాం, జస్ట్ అవుట్లైన్ బార్డర్ అయితే వేసేసుకున్నాం. అవునా? ఇక్కడ వరకు మనకి కటింగ్ కావాలి అంటే దీనికంటే ఒక హాఫ్ ఇంచు పైకి ఎక్స్ట్రా కట్ చేసేసుకోండి. ఇదిగోండి ఇక్కడ వరకు. ఎందుకు ఈ విధంగా కట్ చేసుకోవాలి అంటే ఇక్కడ మనం పైపింగ్ వేసుకుంటాం కదా, పైపింగ్ వేసినప్పుడు ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ అనేది లోపలికి పోతుంది. అవునా? సో ఆ హాఫ్ ఇంచ్ లోపలికి పోతుంది కాబట్టి మనం ఈ విధంగా మార్క్ చేసి కటింగ్ చేసేసుకోవాలి. ఓకే, మరి ఈ పార్ట్ ఎక్కడ నుండి కట్ చేసుకోవాలి అంటే ఇది వచ్చేసి మనము శారీలో ఉండే క్లాత్ నుండి కట్ చేసుకోవాలి. ఇది కట్ చేసుకునేటప్పుడు ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. సో దీనిపైన మీకు కట్ చేసి చూపిస్తే బ్లర్ వస్తుంది, అంటే క్లియర్ కనబడదు, అందుకోసం ఇక్కడ చూపిస్తాను. సో ఇది ఒకవేళ మీకు క్లాత్ అనుకోండి, ఈ విధంగా తీసేసుకొని ఇలా ఉందా, పైన సేమ్ యాజ్ it ఈజ్గా తీసేసుకోండి. ఓకే, ఇలా తీసుకొని ఇక్కడ సైడ్కి మాత్రం మనం 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోవాలి ఇటు సైడ్కి. ఎందుకు ఇక్కడ 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోవాలి అని అంటే ఇక్కడ మనం హాఫ్ ఇంచ్ అనేది లోపలికి తీసేసుకున్నాం, అందుకోసం ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది తగ్గిపోతుంది. అదేవిధంగా మళ్ళీ దీన్ని దీనికి జాయిన్ చేసినప్పుడు ఒక హాఫ్ ఇంచ్ లోపలికి పోతుంది, అంటే మొత్తం 1 ఇంచ్ అనేది తక్కువ అయిపోతుంది. కాబట్టి మనం ఇక్కడ 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలి. క్లియరా? ఈ విధంగా ఈ పైన పార్ట్ అయితే కట్ చేసేసుకోవాలి. ఇది ఎక్కడ కట్ చేసుకోవాలి అంటే శారీలో ఒక సైడ్ కట్ చేసుకుంటే సరిపోతుంది.
ఇదిగోండి ఇలా పెట్టేసుకొని ఇటు సైడ్కి ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా, పైన మాత్రం సేమ్ యాజ్ టీజ్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఈ పార్ట్ ఈ విధంగా కట్ చేసుకున్నాం కదా. ఇది వచ్చేసి ఇక్కడ కట్ చేసేసుకోవాలి. ఇదిగోండి మీకు అవుట్లుక్ అయితే ఈ విధంగా వస్తుంది. సో ఇది ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో చూద్దాం.
ఇప్పుడు మనం ఈ విధంగా అయితే రెడీ కట్ చేసి పెట్టేసుకున్నాం కదా. లైనింగ్ ఉంది చూడండి, లైనింగ్కి ఇప్పుడు ఫస్ట్ మనము పైపింగ్ అయితే వేద్దాం. దీనికోసం ఇక్కడ నేను గోల్డ్ కలర్ పైపింగ్ డోరీ అనేది రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఈ విధంగా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత ఫస్ట్ లైనింగ్కి పైపింగ్ అనేది జాయిన్ చేసేసుకోండి. అదే వి షేప్ ఉంటుంది చూడండి అక్కడ. ఇక్కడ చూడండి, మీరు ఒకటి కనుక అబ్జర్వ్ చేస్తే మీరు నార్మల్ మిషన్ నార్మల్ పాదంతోనే నేను థ్రెడ్ పైపింగ్ అనేది స్టిచ్ చేస్తున్నా. ఓకేనా? మీకు కనుక కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూసుకోండి. ఇక్కడ వి షేప్ వరకు వచ్చిన తర్వాత ఈ గోల్డ్ కలర్ పట్టీ ఉంది చూడండి, ఈ విధంగా కచ్ మార్కులు అయితే పెట్టేసుకోవాలి. కచ్ మార్కులు పెట్టేసుకొని కరెక్ట్గా వి షేప్ ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు అయితే స్టిచ్ వేసి ఆపండి. ఆ తర్వాత సూది కిందికి పెట్టి మిషన్ యొక్క పాదం పైకి లేపి క్లాత్ అనేది తిప్పేసుకొని ఈ గోల్డ్ కలర్ కూడా ఇటు సైడ్కి జరిపేసుకోండి. ఆ విధంగా చేయడం వల్ల మనకి ముడత లేకుండా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఓకేనా? అర్థమైంది కదా మీకు? ఏంటి, మూల దగ్గర సూది అనేది కిందికి పెట్టి మిషన్ యొక్క పాదం పైకి లేపినప్పుడు క్లాత్ అనేది మనకి ఎటంటే అటు ఫ్రీగా మూవ్ అవుతుంది. అప్పుడు మనం ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ వేసుకున్న తర్వాత మనకి షేప్ అనేది ఈ విధంగా వచ్చేసింది. అదేవిధంగా కింది సైడ్ కూడా మనం ఒక గోల్డ్ పట్టీ అనేది పైపింగ్ క్లాత్ అనేది వేసేసుకుందాం. అదేంటి ఈ విధంగా స్టిచ్ చేస్తే మనకి మెయిన్ ఫ్యాబ్రిక్ ఎలా అనే డౌట్ వస్తుంది కదా, ఒకసారి అయితే చూడండి. ఇక్కడ కింద కూడా మనం స్ట్రైట్గా స్టిచ్ అయితే వేసేసుకోండి. ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత దీనికోసం మనం కట్ చేసి పెట్టేసుకున్న మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది చూడండి. ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ మనకి బయటికి కనబడేది లోపల సైడ్ ఉండాలి. పైపింగ్ సైడ్ మనకి ఏదైతే బయటికి కనబడాలో అదే పైపింగ్ సైడ్ పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత నేను స్టిచ్ ఏ విధంగా వేస్తున్నానో చూడండి. సేమ్ ఇప్పుడు రివర్స్ తిప్పినప్పుడు మనకి ఎట్లా తెలుస్తుంది అంటే అక్కడ ఆల్రెడీ కుట్టిన దారం ఉంటుంది చూడండి, దానిపై నుండి స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇక్కడ స్ట్రైట్గా స్టిచ్ వేసేసుకున్నాం కదా, సేమ్ అదే విధంగా ఇక్కడ వి షేప్ దగ్గర కూడా ఈ విధంగానే వేసేసుకోండి. నార్మల్గా వీ నెక్ బ్లౌజెస్కి పైపింగ్ వేయాలి అంటే కూడా సేమ్ ఇదే విధంగా వేసేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? అది కూడా ఇన్విజిబుల్ పైపింగ్. ఇక్కడ మూల దగ్గరకు వచ్చిన తర్వాత సేమ్ కాన్సెప్ట్, మూల దగ్గరకు వచ్చిన తర్వాత సూది అనేది కిందికి పెట్టి మిషన్ పాదం పైకి లేపినప్పుడు క్లాత్ అనేది మనకి ఎటంటే అటు ఫ్రీగా మూవ్ అవుతుంది. ఆ విధంగా మూవ్ చేసేసుకొని స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉంది చూడండి, మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది, ఈ ఎక్స్ట్రా మెయిన్ ఫ్యాబ్రిక్ అంతా కూడా కట్ చేసేసుకోండి.
ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మూలల దగ్గర ఇలా కచ్ మార్కులు అయితే పెట్టుకోవాలి. మనకి షేప్ అవుట్ అనేది కాకుండా ఓన్లీ ఇక్కడేనా అంటే మూలల దగ్గర పెట్టుకుంటే మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. షేప్ అవుట్ కాకుండా స్ట్రైట్ ఉన్న దగ్గర పెట్టకుండా ఏం ప్రాబ్లం లేదు. ఆ తర్వాత ఈ విధంగా లోపల ఉన్న క్లాత్ని మనం నార్మల్గా తిర్లమల్ల వేస్తాం చూడండి, రివర్స్ తీస్తాం కదా, ఆ విధంగా రివర్స్ అయితే తీసేసుకోవాలి లోపల సైడ్ నుండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసిన తర్వాత మనకి చూడడానికి ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. సో ఇక్కడ మనం పైపింగ్ స్టిచ్ వేసేసినాం చూడండి. అక్కడ మనం ఈ విధంగా ఫింగర్తోని నార్మల్గా అయితే మనం నెయిల్స్తోని ఇట్లా ప్రెస్ చేస్తాం కదా, ఈ క్లాత్ అయితే చాలా డెలికేట్గా ఉంది, అందుకోసమే నేను ఈ విధంగా ప్రెస్ చేస్తున్నాను. లేదు అనుకుంటే ఒకసారి మీరు ఐరన్ చేసుకున్నా సరిపోతుంది. ఓకేనా? నేను మాత్రం మొత్తం ఈ విధంగా స్ట్రైట్గా ప్రెస్ చేసినాను, డిపెండ్స్ ఆన్ క్లాత్ని బట్టి ఉంటుంది. ఓకే, ఇప్పుడు ఈ విధంగా మనం పైపింగ్ వేసి రెడీ చేసి పెట్టుకున్న తర్వాత సైడ్కి ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, ఈ ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అంతా కూడా లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్కి జాయిన్ చేసేసుకోండి. ఈ విధంగా జాయింట్ అయితే చేసుకోవాలి. అదేవిధంగా మీకు ఏదైనా డిజైనర్ బ్లౌజెస్ కావాలి అనుకున్నా తప్పకుండా మన ఛానల్లో వాట్సాప్ నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్కి మీరు కామెంట్ అయితే చేయండి. అంటే మీకు కావాల్సిన ఫోటో అయితే పెట్టండి, నేను కట్ చేసి స్టిచ్ చేసి చూపిస్తాను. ఓకేనా? ఈ విధంగా తీసేసుకున్న తర్వాత నెక్స్ట్ సైడ్కి ఎక్స్ట్రా పార్ట్ అంతా కూడా కట్ చేసేసుకోండి. సారీ, ఇప్పుడు ఈ విధంగా ఎక్స్ట్రా పార్ట్ అంతా కట్ చేసేసుకున్న తర్వాత మనం పైన మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే యాడ్ చేసుకోవాలి. సో ఇక్కడ పైన మెయిన్ ఫ్యాబ్రిక్ కోసం మనకు లైనింగ్ కావాలి అంటే వేసేసుకోవచ్చు, వద్దు అనుకుంటే లైనింగ్ అయితే అవసరం లేదు. ఇక్కడ నాకు లైనింగ్ అయితే అవసరం లేదు. ఈ విధంగా డైరెక్ట్గా జాయిన్ చేసుకోవాలి కృష్ణ ముకుంద సీరియల్కి. కానీ నాకు ఇక్కడ కస్టమర్ కొంచెం డిఫరెంట్గా చెప్పిండ్రు కాబట్టి నేను ఇక్కడ కూడా ఒక చిన్న ఫ్రిల్స్ లాగా పెట్టేస్తున్నాను. నా లెఫ్ట్ హ్యాండ్ యొక్క ఫింగర్ చూడండి, నేను మిషన్ యొక్క పాదం వెనకాల టైట్గా పట్టుకున్నాను. ఆ విధంగా పట్టుకోవడం వల్ల మనకి కొంచెం ఇట్లా ముడతలు ముడతలు లాగా వచ్చేస్తుంది. ఒకసారి స్టిచ్ వేసినాను కదా, సేమ్ దానిపైనే మళ్ళీ ఇంకొక స్టిచ్ అయితే వేసేస్తున్నాను. క్లాత్ అనేది లూజ్ కాకుండా వెనకాల స్టిచ్ చేయాల్సి ఉంటుంది. అది నేను నెక్స్ట్ షార్ట్లో పోస్ట్ చేస్తాను. ఈ వీడియోలో కనిపిస్తుంది కావచ్చు అనుకున్నాను, కనపడలేదు. ఓకే, అటు సైడ్ స్టిచ్ వేసేసుకున్నాం కదా, సేమ్ అదే విధంగా ఇటు సైడ్ కూడా స్టిచ్ వేసేసుకోవాలి. మీరు సేమ్ కృష్ణ ముకుంద మురారి సీరియల్లో కృష్ణ వేసుకునే బ్లౌజ్ మోడల్ కావాలి అంటే మాత్రం ఈ విధంగా కుచ్చులు పెట్టాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. ఓకే, అందులోనే చిన్న డిఫరెంట్ చెప్పినాను కదా స్టార్టింగ్లోనే నా కస్టమర్ ఆప్షన్స్, అందుకోసం అనేసి. ఇప్పుడు ఈ విధంగా స్టిచ్ అయితే వేసేసుకున్నాం కదా. స్టిచ్ వేసుకున్న తర్వాత మనకి మిడిల్లో అయితే కరెక్ట్గా తెలుస్తుంది. ఇప్పుడు మిడిల్ పాయింట్ ఉంటుంది కదా, మనం ఇక్కడ వీ నెక్ వీ లాగా మార్కింగ్ చేసుకుంది, అది వచ్చేసి మనకి మిడిల్లో పెట్టేసుకొని సెట్ చేసేసుకోండి. ఒకసారి చూడండి, నేనైతే సెట్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ విధంగా సెట్ చేసుకున్న తర్వాత దానిపై నుండి స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇక్కడ స్టిచ్ ఎక్కడ వేసుకోవాలి అంటే పైపింగ్ పక్కనే వేసుకోవాలంటే వేసుకోండి, పైపింగ్ పక్కన అయితే పక్కన వేసేసుకోండి. లేదు అని అనుకుంటే ఒక పావించు డిఫరెన్స్తో వేసుకున్నా ఏం ప్రాబ్లం లేదు, మీకు పర్ఫెక్ట్ అయితే వచ్చేస్తుంది. ఓకేనా? ఈ విధంగా అయితే వేసుకోవాలి.
చూడండి, ఇటు సైడ్కి కూడా సేమ్ అదే విధంగా అక్క స్పీడ్గా పెట్టచ్చు కదా అని కొందరు అంటారు, కొందరు స్పీడ్గా పెడితే ఏంటి కొంచెం స్లోగా పెట్టచ్చు అని అంటారు. అందుకోసం నేను ఈ విధంగా అయితే పోస్ట్ చేసాను, ఓకేనా. ఇప్పుడు ఈ విధంగా జాయిన్ చేసేసుకున్నాం కదా, జాయింట్ చేసేసుకున్న తర్వాత ఎక్స్ట్రా కింద పోగులు అనేవి ఉన్నాయి, అదంతా కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత మధ్యలోకైతే ఫోల్డ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా మిడిల్లోకి ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత సైడ్కి ఎక్స్ట్రా పార్ట్ అనేది ఉంది చూడండి, అదైతే యాక్చువల్గా అయితే రావద్దు, మనం ఫ్రిల్స్ పెట్టినాం కదా అందుకోసం ఎక్స్ట్రా వచ్చేసింది. ఇక్కడ కింది నుండి 2 ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకొని ఇక్కడ మనము కుచ్చులు అనేవి పెట్టేసుకోవాలి. సో కుచ్చులు అనేవి ఏ విధంగా పెట్టేసుకోవాలి అని అంటే ఇక్కడ నుండి ఈ ప్లేస్ వరకు మనం కుచ్చులు అనేవి పెట్టుకోవాలి. ఎంత అంటే ఒక హాఫ్ ఇంచ్ ఫ్రిల్స్ పెడతాం చూడండి, ఆ విధంగా మనం హాఫ్ ఇంచ్ ఫ్రిల్స్ అయితే పెట్టేసుకోవాలి. మనకి ఎంత క్లాత్ కావాలి అనేది నేను ముందే మన కటింగ్ వీడియోలో అయితే చూపించినాను కదా. ఈ విధంగా అయితే ఫ్రిల్స్ కుట్టేసుకోవాలి. ఇక్కడ చూడండి, మీకు ఆ రెండు ఖర్చు మార్కుల మధ్యలో ఎన్ని ఫ్రిల్స్ అయితే అన్ని ఫ్రిల్స్ అయితే పెట్టేసుకోండి. సో ఇప్పుడు చూడడానికి మాత్రం ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఈ హ్యాండ్స్కి లోతు తీయాలా వద్దా అంటే బ్లౌజ్కి యాడ్ చేసేటప్పుడు ఖచ్చితంగా హ్యాండ్స్కి లోతు అయితే తీయాలి. సో బ్లౌజ్కి యాడ్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా అయితే కనిపిస్తాయి హ్యాండ్స్. అదేవిధంగా ఇది వచ్చేసి boat neck front side deep prince cut blouse ఏ విధంగా కట్ చేయాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూసుకోండి.